ధనుసు రాశి వారికి సంబంధించి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి నెల ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ధనుసు రాశి వారికి సంబంధించి సప్తమంలో గురుగ్రహ సంచారం అనేటువంటిది అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఇస్తుంది. గోచారంలో సప్తమంలో ఉన్నటువంటి గురువు ఆరు నెలల పాటు ఇలాగే ఉంటుంది. So next upcoming six months కూడా వీరికి ఇదే పరిగణలోకి తీసుకొని ఉండాలి. సో ముఖ్యంగా గురుగ్రహం అనేటువంటిది ఏ ఏ డిపార్ట్మెంట్స్ వాళ్ళకి ఎక్కువ యోగిస్తుంది అంటే వివాహం కోసం చూస్తున్నటువంటి వాళ్ళకి, సంతానము, ఉద్యోగం కోసం చూస్తున్నటువంటి వారికి, వివాహితులైనటువంటి వారికి, గృహిణులకి, అలాగే విద్యార్థి దశలో ఉన్న వారందరికీ కూడా అద్భుతమైనటువంటి కాలము. అలాగే నవమ స్థానంలో కేతుగ్రహ సంచారం ఒక మోస్తారుగా వాస్తవంగా మూడు ఆరు పదకొండు స్థానాలు మాత్రమే కేతువుకి అనుకూలం, కానీ కొంత మాత్రంగా నవమంలో కూడా కేతు అనుకూలంగా ఉంటుంది. ఎందుకు అంటే ఇక్కడ తృతీయంలో రాహు అనుకూలంగా ఉన్నాడు అంటే నవమంలో కేతువు కూడా అనుకూల స్థితి రావాల్సిందే. సో ఆ ప్రకారంగా వీరికి ఏవైనా బ్యాంకింగ్ సెక్టార్కి సంబంధించినటువంటి విషయాల్లో కానివ్వండి, ఏవైనా సరే లోన్ విషయంలో కానివ్వండి, ఏవైనా కాస్త తక్కువ వడ్డీకి రుణాలు తీసుకోవడం కానివ్వండి, ఏవైనా లోన్స్ క్లియర్ చేయడం కానివ్వండి, ఇవన్నీ కూడా యోగ్యంగా ఉంటుంది. ద్వితీయంలో ఉన్నటువంటి సూర్యుడు, బుధుడు, శుక్రుడు, కుజుడు. ద్వితీయంలో సూర్యుడు యోగించడు. ఖచ్చితంగా గవర్నమెంట్ వాళ్ళకి కానీ, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు కానివ్వండి, ప్రభుత్వ ఉద్యోగస్తులు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగస్తులు వేరే దేశాలకు వెళ్ళాలనుకునే వారికి అద్భుతంగా ఏమీ ఉండదు, అంత ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉండదు, ఆందోళనకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. అలాగే ద్వితీయంలో ఉన్న బుధుడు వ్యాపారస్తులకు యోగ్యంగా ఉంటుంది. అద్భుతమైనటువంటి వ్యాపారం, నూతన వ్యాపారం ఇంకా ఎక్స్టెండ్ చేసేటువంటి క్రమంలో వ్యాపారాన్ని కొనసాగిస్తూ ఉంటారు. అలాగే ద్వితీయంలో ఉన్న శుక్రుడు లాభిస్తాడు, కుజుడు మాత్రం లాభించడు. శుక్రుడు మీ ఫినాన్షియల్ స్టేటస్ మీ భార్య ద్వారా ఏమైనా సరే పెంచుతాడు. ఎందుకంటే సప్తమాధిపతి ద్వితీయంలో లాభంలో ఉన్నాడు, సప్తమంలో కూడా శుభగ్రహ సంచారం ఉంది కాబట్టి అద్భుతంగా ఉంటుంది. కానీ ఇక్కడ కుజుడు ద్వితీయ స్థానంలో ఉండడం వలన భూక్రయ విక్రయ సంబంధిత విషయాల్లో మాత్రం కాస్త ఇబ్బంది ఎక్కువగా ఉంటుంది. అన్నిటికంటే మెయిన్ మన మొత్తం ఈ నెలలో గ్రహ సంచారాల్లో మెయిన్ డాన్లా వ్యవహరించేటువంటి శనిగ్రహ సంచారం ఏదైతే ఉందో నాలుగవ స్థానంలో సంచారం చేస్తూ ఉంది. ఎప్పుడూ కూడా శని తృతీయ స్థానంలో, అలాగే షష్టమ స్థానంలో, అలాగే ఏకాదశ స్థానంలో ఉండాలి. నాలుగవ స్థానంలో ఉన్నటువంటి శనిగ్రహము అర్ధాష్టమ శని ప్రభావం వలన ధనుస్సు రాశి వారికి వచ్చేటువంటి లాభం స్ట్రైట్ గా రాకుండా విసిగిస్తూ వీరిదాకా రావడము, కాస్త నెమ్మదిగా రావడము, పరిస్థితులు అన్నీ కూడా మంచి రిజల్టే ఇస్తున్నప్పటికీ చాలా ఆలస్యంగా ముందుకెళ్ళడం జరుగుతూ ఉంటుంది. శని చాలీసా, అలాగే శని స్తోత్రము, నువ్వుల నూనెతో శనికి అభిషేకము, నువ్వులు పైనుంచి వేయడం. ఆడవాళ్ళైతే ఎట్టి పరిస్థితులలో నవగ్రహాల దేవాలయంలో నూనె ఉంటే తొక్కొద్దు, ఎవరు వెళ్ళినా తొక్కకూడదు. వెంటనే నవగ్రహాల గుడికి వెళ్ళి కాలు కడుక్కోండి. వాళ్ళేం భూత ప్రేతాలు కాదు, ఎవరైనా వేరే వాళ్ళు పోసిన నూనె మనం తొక్కితే దోషం వస్తుంది కాబట్టి కాలు కడుక్కోండి. పైనుంచి మాత్రమే నువ్వులు నూనె వేయండి, ఆడవాళ్ళు అసలు తాకకూడదు. వస్త్రం కప్పాలంటే కూడా పైనుంచే కప్పాలి. నల్లటి ఒత్తితోనే దీపం వెలిగించాలి. దీపంలో కూడా నువ్వులు వేయాలి. నువ్వుల మూట కట్టి దీపంగా వెలిగిస్తే ఇంకా మంచిది. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. ఈ మంత్రాన్ని ఇప్పుడు నేను చెప్పిన శని సంబంధిత వివరాలని సింహరాశి వాళ్ళు, ధనుసు రాశి వాళ్ళు ఖచ్చితంగా పాటించాలి. సింహరాశి వారికి అష్టమంలో, ధనుసు రాశి వారికి అర్ధాష్టమంలో శనిగ్రహ సంచారం. ఈ వచ్చేటువంటి అన్నీ కూడా ఆలస్యంగా లేదా ఎంతో కొంత కోత పెడుతూ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ క్రమంలో మనం ఈ రెమెడీ పాటించాలి. ఇవన్నీ కూడా మనం గోచార రీత్యా చెబుతున్నటువంటి విషయంలో మాత్రమే. ఇక ఇంకా మనం ఇంకా ఏ రెమెడీస్ తెలుసుకోవచ్చు. ఇప్పటి వరకు నేను కేవలం ఈ యొక్క శని నాలుగవ స్థానంలో ఉంటే మాత్రమే చెప్పాను కదా. విద్యార్థులకి, గృహిణులకి, వ్యాపారస్తులకి ఏ రెమెడీస్ పాటించాలి, ఎలాంటి మంత్రం చదవాలనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనం ఈ రాశి వారికి సంబంధించినటువంటి విషయాల గురించి, ఈ నెలలో ఎలా ఉండబోతుందనేటువంటి విషయాల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ప్రత్యేకంగా మనము ఎలాంటి రెమెడీస్ చేయాలి అనేటువంటి విషయాన్ని మనం పరిగణలోకి తీసుకుంటే, గృహిణులు, విద్యార్థులు, అలాగే ఉద్యోగస్తులకు సంబంధించిన విషయానికి వస్తే మేధా దక్షిణామూర్తికి సంబంధించినటువంటి ఈ యొక్క స్తోత్రాన్ని నిత్యం ఉదయం సాయంత్రం పఠనం చేయడం వలన విశేషమైనటువంటి శక్తి, ఆలోచన విధానం అనేది మారుతుంది. అలాగే చాలా అరుదుగా సరస్వతి సూక్తం అని ఉంటుందండి. పిల్లలకి రోజుకొక్కసారన్నా సరస్వతి సూక్తాన్ని వినిపించండి. ఇవాళ రేపు మనకు యూట్యూబ్లలో సరస్వతి సూక్తం అని కొట్టగానే వస్తుంది. రోజు వినమనండి. వినడం అంటే వాళ్ళు అలా కూర్చొని ఆ పదాలని వినమని చెప్తూ ఉండండి. అలా కంటిన్యూగా ఈ నెల రోజుల పాటు వినడం వలన ఏదైనా చదివినటువంటి విషయం తర్వాతి కాలంలో వచ్చేటువంటి యాన్యువల్ ఎగ్జామ్స్ టైంలో కానీ తర్వాతి కాలంలో విశేషంగా మన యొక్క మెదడులో గుర్తుండడము, బాగా ఎగ్జామ్స్లో పర్ఫార్మెన్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది. అలాగే ఎవరైతే వ్యాపారానికి సంబంధించినటువంటి వారు ఉన్నారో వారు విశేషంగా విష్ణు సహస్రనామ పారాయణం నిత్యం వినడము, అలాగే ఈ యొక్క విష్ణుమూర్తి యొక్క సంపూర్ణమైనటువంటి విష్ణుమూర్తి యొక్క ఆరాధన చేయడము, అభిషేకము చేయడము, దాని వలన విశేషమైనటువంటి సత్ఫలితం పొందడం కూడా జరుగుతుంది. వీటితో పాటుగా ఎవరైతే రాజకీయాల్లో కానీ, ఏదైనా అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు కానీ, లేదా ఏదైనా సరే ఫారిన్ కంట్రీస్కి వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు కానీ, ఏదైనా సరే ఒక అడ్మిన్ డిపార్ట్మెంట్లో ప్రభుత్వ ఉద్యోగస్తులు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అరుణ పారాయణం చేయించుకోవడం మంచిది. అరుణ పారాయణము, అలాగే ఈ యొక్క నిత్యము కూడా సూర్యాష్టకము చదవడము, అలాగే ఆదిత్య హృదయం పారాయణం చేయించడము, దాని వలన విశేషమైనటువంటి శక్తి సత్ఫలితాలు పొందడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఏంటంటే మనము విభాగానికి విభాగానికి చెబుతూ ఉన్నాము. అలాగే ఆరోగ్యం బాగా లేదు అనుకునేటువంటి వారు ఎవరైతే ఉన్నారో ప్రతి శని త్రయోదశి, ఇంకా వీలైతే ఈ సంవత్సరంలో వచ్చేటువంటి ప్రతి శని త్రయోదశి లేదా నిత్య ప్రతి శనివారం నాడు కూడా శని చాలీసా, శని స్తోత్రం చదవడము. శనేశ్వరుడికి చాలా మంది శనేశ్వరుడు అంటూ ఉంటారు, శని ఏశ్వరుడు అని, శనేశ్వరుడు, శనేశ్వరునికి విశేషంగా తిల తైల అభిషేకము, తిలములతో తిలా తైలము అంటే నువ్వులతో నువ్వుల నూనెతో అభిషేకము చేయడము విశేషమైనటువంటి సత్ఫలితం పొందడము. ఆకలితో ఉన్న గుడ్డి వారికి కానీ అంగవికలాంగులకు కానీ భోజనాలు పెట్టించడము, దాని వలన అర్ధాష్టమ అష్టమ శని దోష ప్రభావాలు కూడా దూరమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి చాలామంది ఇవాళ రేపు ఆ మన ఇళ్లలో రెంట్కున్నటువంటి వాళ్ళు ఎవరైనా కాలం చేస్తే వాళ్ళని వెంటనే ఇంట్లో నుంచి ఖాళీ చేయమని చెప్పి చెప్పడము, వారి యొక్క దేహాన్ని, పార్థివ దేహాన్ని ఆ యొక్క ఇంటి దాకా కూడా రానివ్వకుండా ఉండడం లాంటివి చేస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో దీని వలన ప్రత్యేకమైనటువంటి దోషం వస్తుందే తప్ప ఏమీ లేదు. కాకపోతే వారితో నేను చెప్పండి అంటే, అమ్మ మీరు తీసుకొచ్చుకోండి, మీరు చేయించేటువంటి అన్ని కార్యక్రమాలు చేయించుకోండి. ఎందుకంటే మన హైందవ ధర్మంలో ఒక అనాథ ప్రేతానికి ఇంత సహాయం చేస్తేనే మనకు ఎన్నో జన్మల యొక్క పాపములు పోయి సంపూర్ణమైనటువంటి మంచి సత్ఫలితాలు వస్తున్న కాలంలో మన ఇంట మనం బతకడానికి ఎంతో కొంత డబ్బులు ఇచ్చి రెంటుకున్నటువంటి వారికి గనక మనం గనక సహాయం చేయడము, ఇంకా వీరితో ధన సహాయం చేయడము, వారి యొక్క కర్మకాండలు ఏమైనా ఉంటే చేయించడము, ఉదక శాంతి లాంటివి చేయించుకోమని చెప్పండి, లేదు పుణ్యాహవాచనం చేయించుకోమనండి, సరిపోతుంది. కానీ వారిని అక్కడి నుంచి పంపించడం మాత్రం మంచిది కాదు. ఇలా విశేషంగా ప్రతి నెల కూడా వివాహం కానటువంటి వారి కోసం జాతకంలో బృహస్పతి శుక్రగ్రహ సంభావిత దోషములు ఉన్నటువంటి వారి కోసము ప్రతి నెల కూడా ఆఖరి మంగళవారం నాడు, ఈ యొక్క జనవరిలో అయితే జనవరి ఇరవై ఏడవ తారీఖు నాడు కన్యావర పాశుపత హోమాలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఆసక్తి గలవారు ఎవరైనా సరే కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. వివాహం కానటువంటి వారి కోసము గంటన్నర రెండు గంటల పాటు చక్కెరతో అభిషేకము, తరువాతకి హోమము ఎవరి హోమగుండం వారికి ఎవరి శివలింగం వారికి విశేషంగా చేయించడం జరుగుతుంది. అలాగే జాతక రీత్యా వారికి ఎవరైనా సరే జాతకంలో గనక రాహువు నవమ స్థానంలో సంచారం చేసినా, ఏకాదశ స్థానంలో సూర్యగ్రహంతో కలిసి గాని సంచారం చేసినా, లేదా శుక్రగ్రహంతో రాహు కలిసి, లేదా ఇంకేవైనా సరే శుభగ్రహములతో గనక లగ్నంలో రాహుగ్రహ సంచారం చేసినా ప్రత్యేకమైనటువంటి పితృదోషములు ఉంటాయి. కాబట్టి అలాంటి పితృదోషములు ఏవి కూడా ఉండకుండా ఉండాలి అంటే గోకర్ణ క్షేత్రంలో విశేషంగా మోక్షనారాయణ బలి పూజ చేయించడం జరుగుతుంది. ఇలాంటి పితృదోషములు చాలా మంది ఏమిటంటే అమావాస్య రోజే చేయించుకోవాలా అండి, లేదా ఈ యొక్క మాస శివరాత్రి రోజు చేయించుకోవాలని అడుగుతూ ఉన్నారు. మాస శివరాత్రి నాడు చేయించుకోవడం మంచిదే, కానీ ఒకవేళ మీ యొక్క పితృదేవతలు ఎవరైనా సరే ఈ యొక్క చనిపోయినటువంటి తిథి ఏదైతే ఉంటుందో ఆ తిథి రోజున పంచమి అయితే పంచమి, చవితి అయితే చవితి, దశమి అయితే దశమి రోజున చేయించుకోవడం ఇంకా మంచిది. ఎవరైనా మీ కుటుంబంలో గనక సూసైడ్ చేసుకొని చనిపోతూ ఉన్నారు, అరవై సంవత్సరాల వయసు నిండకుండానే చనిపోతూ ఉన్నారు, వితంతులు ఎక్కువగా ఉన్నారు, వికలాంగులుగా పిల్లలు పుడుతూ ఉన్నారు, అంగవైకల్యం వస్తూ ఉంది, ఉన్నట్టుండి యాక్సిడెంట్స్ అవుతూ ఉన్నాయి, వివాహం అవ్వట్లేదు, సంతానం కలగట్లేదు, అసలు ఉద్యోగాలు రావట్లేదు, బాగా చదువుకున్న వ్యక్తి కూడా ఐడల్ గా నివసిస్తూ ఉన్నాడు, ఇలాంటి ఇంకా ఎన్నో రకాలైనటువంటి బాధలకి కూడా స్త్రీ శాపము, మాతృశాపము, పితృదోషము, అలాగే ఋషి శాపము, గురు శాపములు ఉంటాయి. ఇన్ని శాపములకి కూడా ప్రత్యేకంగా మోక్ష నారాయణ బలి పూజా కార్యక్రమం గోకర్ణ క్షేత్రంలో ప్రత్యేకంగా మంచి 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 విద్వాంసుల చేత చేయించడం జరుగుతుంది. దానికి సంబంధించిన వీడియో కూడా తొందరలో మన ఛానల్లో వస్తుంది. ఆసక్తి కలవారు ఎవరైనా సరే కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేసి మీ యొక్క గోత్రమును పేరును నమోదు చేయించుకోవచ్చు. ఇవన్నీ కూడా మనము గోచార రీత్యా చెబుతున్నటువంటి విషయములు మాత్రమే. డీటెయిల్డ్గా జాతకం ఎవరికైనా కావాలనుకుంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేస్తే అరవై డెబ్బై పేజీల్లో జాతకంలో ఉన్నటువంటి తిథి, వార, నక్షత్ర, యోగ కరణం గురించి, దశ, అంతర్దశ గురించి, భావచక్రముల గురించి, నవాంశ, దశాంశ, ఏకాదశాంశల పదహారు భావచక్రములు, మీ యొక్క వృత్తి, వ్యాపారము, వివాహ సంబంధిత విషయాల గురించి డీటెయిల్డ్గా చెప్పడం జరుగుతుంది. ఇదంతా కూడా అరవై డెబ్బై పేజీల్లో మీకు అందించడం జరుగుతుంది. మీతో తర్వాతకి మాట్లాడడం జరుగుతుంది. ఆసక్తి కలవారి కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. ఇందుకు కాను నాకు టైం పడుతుంది, ఖచ్చితంగా one day two days time పడుతుంది. అందుకు ఛార్జ్ కూడా ఏంటంటే two thousand five hundred and eleven rupees charge చేయడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.